మేషరాశి వారికి 17, 18 తారీఖుల్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు కనుక్కుందాము. ముఖ్యంగా మేషరాశి వారికి 17, 18 తారీఖుల్లో ఏమవుతుందో ఈరోజు కనుక్కుందాము. ఛానల్లో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మా వచ్చే వీడియో నోటిఫికేషన్ మీ వరకు త్వరగా చేరుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అయితే ఈరోజు ముఖ్యంగా వచ్చేసి కనుక్కుందాము. మనందరికీ తెలిసిందే కదా, మేషరాశి చాలా పవిత్రమైన రాశి. అలాగని ముఖ్యంగా మేషరాశి వారికి 17 తారీఖు వచ్చేసి మనకి ఆదివారం. ఆదివారం చాలా పవిత్రమైన రోజు అని చెప్పుకోదగ్గ విషయం అండి. అయితే ముఖ్యంగా ఆదివారం రోజు ఏం చేయాలో ఇప్పుడు కనుక్కుందాము. వచ్చేసి ఆదివారం రోజు మేషరాశి వారి ఇది ఒకటి చేస్తే చాలండి, ఇక మీరు వద్దన్న కష్టాలు బాధలు పోతాయి. అలాగని ఈ రోజు ఎలా గడుస్తుందో అది గిట్లా కనుక్కుందాము. ముఖ్యంగా మీ రోజు చాలా బాగా గడుస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కానీ మీరు గనక ఇవొక ఉపాయం చేస్తే చాలండి, మేషరాశి వారు ఆదివారం రోజు ఇక మీ ఇంట్లో మీ జీవితంలో కష్టాలు బాధలు పోతాయి. అలాగానే మీ ఇంట్లో డబ్బు వస్తుంది, లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందని చెప్పుకోదగ్గ విషయం. అందుకోసమే ఈరోజు ఈ వీడియోలో పూర్తి వివరాలు కనుక్కుందాము. ఆదివారం అంటే మీ రోజు చాలా మంచిగా గడుస్తుంది. కానీ ఈ రోజు వచ్చేసి మీకైతే ఒక బ్యాడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. ఆ బ్యాడ్ న్యూస్ వచ్చేసి అంది మనందరికీ తెలిసిందే కదా, చాలా వరకు అయితే తెలుసు కానీ చాలా వరకు అయితే తెలియదు. ఆ బ్యాడ్ న్యూస్ వచ్చేసి అండి మీ వ్యాపారంలో మీ డబ్బు అంటే రాదు అని చెప్పుకోదగ్గ విషయం. అంటే మీ వ్యాపారంలో కొంచెం డబ్బు సమస్య వస్తుంది. అలాగానే మీ జీవితంలో కష్టాలు బాధలు సంకటాలు వస్తాయని చెప్పుకోదగ్గ విషయం. అంటే ఈ సంకటాలు ఈ కష్టాలతో ఎలా మేము బయట పడాలి అంటే దాని కొరకు గిట్లా ఒక ఉపాయం చేయాలండి. అలా ఉపాయం చేసడం వలన మన అంటే రాశిలో ఉన్న అంటే ఏ ప్రభావం ఉందో మన రాశిలో అది దూరం అయిపోతుందని చెప్పుకోదగ్గ విషయం. అయితే ముఖ్యంగా ఆదివారం రోజు మేషరాశి వారికి అంటే వాళ్ళ కష్టాలు వాళ్ళ బాధలు ఎలా దూరం పోతాయో ఇప్పుడు కనుక్కుందాము. మనందరికీ తెలిసిందే కదా అండి, ఆదివారం వస్తే చాలా పవిత్రమైన రోజు అని చెప్పుకోదగ్గ విషయం. కానీ ఎప్పుడైనా ఆదివారం వస్తే మీరు ఖచ్చితంగా ఇది ఒకటి చేయండి. ఇలా చేసినట్టయితే ఇక మీరు వద్దన్నా మీ ఇంట్లో ధనం అయితే ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అండి. ఆదివారం అంటే చాలా వరకు ఆదివారం ప్రతి అంటే నెలలో 4 సార్లు ఆదివారం వస్తుంది కదా. కానీ 4 సార్లు చేయాలా మనము? అండి ఖచ్చితంగా 4 సార్లు చేయాలి. అది ఏం చేయాలో 4 సార్లు ఇప్పుడు కనుక్కుందాము. ముఖ్యంగా ఆదివారం అయితే ఎప్పుడైనా వస్తుంది, కానీ ఏదో ఒక ఆదివారం అయితే మీరు ఖచ్చితంగా ఇది ఒకటి చేయండి. అది వచ్చేసి స్వీట్ అండి. మన ఇంట్లో చాలా వరకు అయితే ఎప్పుడు స్వీట్ చేయము, ఎప్పుడైనా ఒకసారి స్వీట్ చేస్తాము. అలాగనే చాలా వరకు అయితే చాలా ఇంట్లలో స్వీట్ చేస్తారు. స్వీట్ చేయడం వలన మన ఇంట్లో ఒక ఆనందం వస్తుంది, అలాగనే మన జీవితంలో ఒక అంటే ధనం వస్తుంది. కానీ స్వీట్ చేయడం వలన ఏమవుతుందో ఇప్పుడు కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి చాలా వరకు అండి స్వీట్ చేయరు చాలా ఇంట్లలో, ఎందుకంటే చాలా వరకు టైం దొరకదు, చాలా వరకు అయితే వర్క్ ఉంటుంది, బిజీగా ఉంటారు కదా, అందుకోసమే చాలా వరకు అయితే చేయరండి. 17 నవంబర్ ఆదివారం రోజు మీరు గనక ఒక స్వీట్ చేస్తే చాలండి. అంటే ఒకటే స్వీట్ చేయాలని కాదు, మీకు ఏ ఇష్టం ఉన్న స్వీట్ అయితే చేయండి. అలా చేసి ఇంట్లో అంటే చాలా చాలా వరకు అయితే పెట్టాలి. కానీ కొంచెం ఎక్కువ చేస్తే ఎవరైనా ఒక పేదోళ్ళకైనా అలాగని అడుగు తిన్న వాళ్ళు ఎవరికైనా ఒక్కడికైతే పెట్టండి. అలా పెడితే పుణ్యం దొరుకుతుంది. కానీ ఈ స్వీట్ చేయడం వలన ఏమవుతుందంటే మన ఇంట్లో ఒక ధనం ఉంటుంది. అలాగనే మన ఇంట్లో ధనం అయిపోదు. మన ఇంట్లో ఒక అంటే ఆనందమైన వార్త, శుభవార్త వినబోతున్నారు. అలాగనే చాలా వరకు ఆనందాలు వస్తాయి ఇంట్లో. కానీ చాలా వరకు మన హ్యాపీనెస్ గిట్లా ఉంటుంది కదా. అలాగనే అంటే ఆదివారం ఎప్పుడు వచ్చినా అని కాదండి, మీరు ఆదివారం సోమవారం రెండు రోజు అయితే చేయొచ్చు. ఎందుకంటే రెండు రోజులు చేయడం వలన మన అంటే రాశిలో ఉంటాయి కదా సంకటాలు, కష్టాలు, బాధలు, అవి దూరం వెళ్ళిపోతాయి. మేషరాశి వారికి అయితే ఖచ్చితంగా చేయాలండి. ఆదివారం ఎప్పుడైనా వచ్చినా స్వీట్ అయితే చేయండి. ఒక స్వీట్ అని కాదు, మీరు అంటే వేరే వేరే రకాలుగా స్వీట్ ఉంటాయి కదా, అలా మీరు చేయొచ్చు. మీరైతే ఇప్పుడు అంటే చాలా వరకు అండి స్వీట్ చేస్తుంటారు కదా, ఏ స్వీట్ అయినా మీకు నచ్చిన స్వీట్ అయితే చేయండి. కానీ చాలా కొంచెం చేయొద్దు, చాలా ఎక్కువ చేయొద్దు. మీకు సరిపోయినంత చేసిన తర్వాత ఆ స్వీట్ మిగిలిపోతే కానీ ఏం చేయండి అంటే మీరు ఆదివారం రోజు ఎవరైనా మీకు కనిపిస్తారు కదా, చాలా వరకు పేదోళ్ళు ఉంటారు, అలాగనే చాలా వరకు అడుగు తిన్న వాళ్ళు ఉంటారు కదా, సాయం చేయాలి కదా, సాయం చేస్తే మనం పుణ్యం దొరుకుతుంది కదా. అందుకోసమే చాలా వరకు మీరు అంటే ఒక స్వీట్ చేయండి. ఎక్కువ చేసిన తర్వాత ఆ స్వీట్ని చాలా వరకు ఒక రెండు మందికైనా 5 మందికైనా స్వీట్ తినిపించండి. 2 మందికి 5 మందికి మీరు తినిపించలేరంటే ఒక మందికైనా స్వీట్ తినిపించండి అండి. పేదోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఒక అంటే అడుగు తింటే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఒక మందికి అయితే కాదండి, ఒకరికైనా కానీ మీరైతే ఖచ్చితంగా తినిపించండి. ఆ స్వీట్ తినడం వలన మన రాశిలో ఉన్న అంటే సంకేతాలు, బాధలు, కష్టాలు దూరం వెళ్ళిపోతాయని చెప్పుకోదగ్గ విషయం అండి. అలా అయితే చేయండి ఖచ్చితంగా. అలా చేస్తే మీ అంటే రాశిలో ధనం వస్తుంది, డబ్బు వస్తుంది, ఇంకా మీ ఇంట్లో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ దూరం వెళ్ళిపోతాయి. మనందరికీ తెలిసిందే కదా అండి, పేదోళ్ళకి అలాగనే అడుగు తిన్న వాళ్ళకి సాయం చేయడం వలన మనకు పుణ్యం వస్తుంది. కానీ అలాగనే లక్ష్మీదేవికి ఇట్లా మనకు అంటే చాలా వరకు ధనం వస్తుంది, ధనం తెస్తుంది అని చెప్పుకోదగ్గ విషయం. కానీ మీరైతే ఖచ్చితంగా ఆదివారం అండి, అంటే ఒక ఆదివారం ఎప్పుడు వచ్చినా కాదు, ఒకసారి ఎప్పుడైనా ఒకసారి మీరు నెలలో 4 సార్లు అండి, ఒక నెలలో 4 సార్లు అండి. అలా చేయడం వలన మన ఇంట్లో మంచిగా ఉంటుంది, సంకటాలు, బాధలు, కష్టాలు దూరం వెళ్ళిపోతాయి. మీరు అమావాస్య పుణ్యం వస్తుంది కదా, అమావాస్య పుణ్యము అమావాస్య వస్తుంది, అలాగనే పుణ్యం వస్తుంది కదా, ఆ రోజు గిట్ల మీరు అలా చేయడం వలన మనకు డబ్బు వస్తుంది. ఆ రోజు గిట్ల మీరు అలా చేయొచ్చు. కానీ ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా మాట్లాడుకుందాం ఆదివారం రోజు ఎలా పోతుంది. ఆదివారం రోజు చాలా మంచిగా పోతుంది, చాలా మంచిగా గడుస్తుంది. కానీ ఈ రోజు ముఖ్యంగా వచ్చేసి ఏం చేయండి అంటే ఆ స్వీట్ అయితే చేయండి, కానీ ఒక ఉపాయం చేయండి. ఆ ఉపాయం వచ్చేసి చిన్న ఉపాయం అండి, ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టే అవసరం లేదు. మన ఇంట్లో నకారాత్మక ఉందా లేదా అంటే తెలుసుకోవడానికి మీరు ఏం చేయండి అంటే రాళ్ళు ఉప్పు ఉంటుంది కదా, ఒక 10 రూపాయలు పెడితే ప్యాకెట్ వస్తుంది అండి. అలాగనే చాలా చాలా ఇంట్లో రాళ్ళుప్పు ఉంటుంది. ఒక అంటే గాజు గ్లాస్ ఉంటుంది కదా, గాజు గ్లాస్ అని కాదు, మీరైతే ఒక గిన్నె గిట్ల తీసుకోవచ్చు అండి, ఏ గిన్నె అయినా తీసుకోవచ్చు, కానీ చిన్న సైజు తీసుకోండి. దాంట్లో రాళ్ళు ఉప్పు వేయండి. ఆ గిన్నె నిండా రాళ్ళు ఉప్పు వేసిన తర్వాత ఆ గిన్నెకి తీసుకుపోయి మీరు అంటే ఇప్పుడు కిచెన్లో అయినా పెట్టొచ్చు, ఎక్కడైనా మీ ఇంట్లో పెట్టండి. ఆ పెట్టిన తర్వాత ఒక 24 గంటల తర్వాత ఆ రాళ్ళు ఉప్పుని చూడండి. ఆ రాళ్ళు ఉప్పు అలాగనే ఉంది, దాంట్లో కలర్ మారలేదు అంటే బూజు రాలేదంటే ఇప్పుడు దాని మీద అంటే మనకు ఆ ఉప్పు అయితే కొంచెం కొంచెం బ్లాక్ అవుతుంది. అలాగనే దాని మీద అంటే మనకు ఇప్పుడు తెలిసిపోతుంది అంట, చాలా వరకు అంటే తెలిసిపోతుంది అండి. ఆ ఉప్పు అయినా కొంచెం ఖరాబ్ అయితే అలాగనే ఆ ఉప్పు ఖరాబ్ గాలే అలాగనే ఉందంటే మీ ఇంట్లో నకారాత్మ లేదు, మీ ఇంట్లో డబ్బు సమస్య లేదని చెప్పుకోదగ్గ విషయం అండి. అంటే మీ ఇంట్లో ఎప్పుడైనా డబ్బు వస్తుంది, కానీ మీ కొంచెం అంటే మీ కొంచెం ఏమంటారు చాలా వరకు కొంచెం కొంచెం ఇంట్లో ఉంటాయి కదండి, అంట్లు ఉంటాయి. ఇప్పుడు అంట్లు మనము మార్నింగ్ తొందరగా కడుగుతాము, అలాగనే చాలా వరకు రాత్రి అంట్లు మార్నింగ్ కడగకూడదని చెప్పుకోదగ్గ విషయం అండి. అయితే రాత్ర తిన్న గిన్నెలు ఉంటాయి కదా, అవి ఎప్పుడు పొద్దుగాల కడగొద్దు. అలా కడిగితే మన ఇంట్లో నకారాత్మక వస్తుంది. కానీ మనం ఇంట్లో కొంచెం కొన్ని వస్తువుల వలన మన ఇంట్లో ధన సమస్య వస్తుంది. కానీ ఇప్పుడు ఈ ఉప్పు వలన ఏమవుతుందంటే ఉప్పు పెడితే తెలుస్తుందండి మీ ఇంట్లో నకారాత్మక ఉందా లేదా అని. ఆ ఉప్పు అలాగానే ఉందంటే ఏం చేయండి, ఆ ఉప్పుని మీరు ఎప్పుడు వాడకూడదు, ఆ ఉప్పుని పడేయకూడదు, వాడకూడదు, పడేయకూడదు. ఆ ఉప్పుని ఏం చేయండి అంటే చాలా వరకు మనం దిష్టి తీస్తాం కదా, ఆ దిష్టి తీయడానికి ఆ ఉప్పు మీరైతే తీసుకోవచ్చండి. ఎప్పుడైనా మనం దిష్టి తీసుకోవడం కదా, ఆ ఉప్పు దిష్టి తీయడం కోసం వాడుకోవచ్చు, కానీ వేరే దాంట్లో వాడొద్దు. ఇప్పుడు మనం ఆ ఉప్పుని యూస్ చేయొద్దు, ఆ ఉప్పుని పాడేయొద్దు. కానీ మనం దిష్టి తీసుకుంటాం కదా, అప్పుడైతే ఆ ఉప్పు యూస్ చేయొచ్చు. ఇప్పుడు వచ్చేసి మాట్లాడుకుందాం సోమవారం 18 నవంబర్ సోమవారం అండి. సోమవారం రోజు మీరు గనక అంటే సోమవారం రోజు మీరు గనక ఇది ఒకటి చేస్తే చాలు, మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. 18 నవంబర్ సోమవారం వస్తుంది కదా, సోమవారం మేషరాశి వారికి చాలా మంచి రోజు అని చెప్పుకోదగ్గ విషయం అండి. అయితే సోమవారం రోజు మీరు గనక ఖచ్చితంగా ఇది ఒక ఉపాయం చేస్తే చాలు, ఇక మీరు వద్దన్న డబ్బే డబ్బు వస్తుంది. అలాగనే డబ్బు సమస్య కొరకు మీరు బాధల నుంచి కష్టాల నుంచి బయటపడతారని చెప్పుకోదగ్గ విషయం అయితే అండి. ఇప్పుడు కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి సోమవారం రోజు మేషరాశి వారిది ఎలా రోజు ఎలా గడుస్తుందో ఇప్పుడు కనుక్కుందాము. సోమవారం వచ్చేసి ముఖ్యమైన రోజు మేషరాశి వారికి. ఈ రోజు వాళ్ళది చాలా మంచిగా గడుస్తుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అయితే ఇప్పుడు కనుక్కుందాము ఏం చేయాలి సోమవారం రోజు. సోమవారం రోజు ముఖ్యంగా వచ్చేసి ఏం చేయండి అంటే మన ఇంట్లో లవంగాలు ఉంటాయి కదా, 4 లవంగాల్ని తీసుకొని దానికి పౌడర్ చేసిన తర్వాత ఆ పౌడర్ మీరు ఏం చేయండి అంటే ఒక మందిర్లో అండి 24 గంటలు మందిర్లో పెట్టండి. మందిర్లో పెట్టిన తర్వాత ఆ పౌడర్ని మీరు అంటే మీ వ్యాపారంలో మీ ఇంటి బీరువాలో పెట్టుకోండి. అలా పౌడర్ వేయడం వల్ల, అలా పౌడర్ ఇంట్లో పెట్టడం వలన మన ఇంట్లో డబ్బు సమస్య ఎప్పుడు రాదు. ఆ పౌడర్ 24 గంటలు మందిర్లో పెట్టాలి. అంటే మీ ఇంట్లో గుడి ఉంటుంది కదా, ఆ గుడిలో పెట్టిన తర్వాత అలాగనే మీరు అది బీరువాలో పెట్టొచ్చు. ఆ పౌడర్ అంటే లవంగాల పౌడర్ బీరువాలో పెట్టొచ్చు, వ్యాపారంలో పెట్టొచ్చు. అలా పెడితే మీ డబ్బు సమస్య ఎప్పుడు రాదని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇప్పుడు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.